ఈ భారతదేశంలో గ్రామం నుంచి ఢిల్లీ దాకా అణగారిన వర్గాలకి రాజ్యం సాధించాలంటే సాయుధ పోరాటం కాదు, నెత్తుటి పోరాటం కాదు, భారత రాజ్యాంగ ఓటనే ఆయుధంతో మాత్రమే రాజ్యం వస్తుంది. కాబట్టి మీ పోరాటాలన్నీ విఫలమైపోయాయి. అందుకనే సమీక్షిస్తాం మేము, వంద శాతం సమీక్షిస్తాం. ఎందుకంటే నా BC SC ST ప్రజలని రాజ్యానికి తీసుకురావాలనుకున్నప్పుడు గత కాలంలో నా బీసీ ఎస్సీ ఎస్టీల శక్తి ఎక్కడెక్కడ విఫలమైపోయింది, నా BC SC ST ప్రజల శక్తిని ఎవరెవరు దోచుకున్నారు, ఎక్కడెక్కడ ఆగమైపోయింది, ఎందుకు నా ప్రజల జీవితం ఎందుకు ఇట్లయిపోయిందో ఖచ్చితంగా సమీక్షిస్తాం. ఆ సమీక్షలో నుంచి మార్గాన్ని చూడాలి, సత్యాన్ని చూడాలా, రాజ్యం తెచ్చుకునే పోరాట మార్గాన్ని ఎంచుకోవాలి. అదే సామ్రాట్ అశోక చక్రవర్తి చూపించిన దారి. డాక్టర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ మార్గంలో పోయి ఆ రాజ్యాన్ని తెచ్చుకోవాలి. ఇప్పుడు చెబుతున్నాం, జగిత్యాల జైత్ర యాత్ర, కొమరయ్య, గొల్ల కొమరయ్య, చాకలి ఐలయ్య, మాలామాదిగల పోషన్న, రాండ్రో భూస్వాముల రాజ్యాన్ని కూలుద్దాం, మన ఊళ్ళో రాజ్యం తెచ్చుకుందామని రెచ్చగొట్టినావు కదా, రాజ్యం రాలే. కానీ ఇప్పుడు చెబుతుంది ధర్మ సమాజ్ పార్టీ, తెలంగాణ గడ్డ మీద పదివేల గ్రామాలలో అగ్రకుల భూస్వాముల రాజ్యాన్ని అంతం చేసి ఇగో గొల్లలు, మాదిగలు, మాలలు, చాకలు, మంగలి అందరి రాజ్యాన్ని గ్రామాలలో సాధిస్తాం, నిర్మిస్తాం.